నందమూరి తారకరత్న అకాల మరణంతో టీడీపీ యువనేత నారా లోకేష్ యువగళం పాదయాత్ర వాయిదా పడింది. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కొనసాగుతున్న యువగళం రెండు రోజులు వాయిదా వేస్తున్నట్లు ఆ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. నందమూరి తారకరత్న అకాల మృతి పట్ల ఆయన తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. ఆయన మృతి లోకేష్తో పాటు తమ అందరికీ పెద్ద షాకింగ్గా ఉందన్నారు. వారి కుటుంబానికి తెలుగుదేశం పార్టీ తరపున, ఎన్టీఆర్ అభిమానుల తరపున ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. శ్రీకాళహస్తి నుంచి నారా లోకేష్ ఆదివారం ఉదయం హైదరాబాద్కు వెళ్లనున్నట్లు బొజ్జల సుధీర్ రెడ్డి వెల్లడించారు.
ముప్పై తొమ్మిది ఏళ్ల చిన్న వయసులో వారికి ఇలా జరగడం చాలా బాధాకరం. వారి ఇంటి వారికి, వారి కుటుంబ సభ్యులందరూ కూడా మేము ప్రగాఢ సానుభూతి సానుభూతి తెలియజేస్తున్నాం. వారు మాకు చాలా దగ్గర మిత్రులు. ఇంకా కూడా మాకు డైజెస్ట్ కావటం లేదు, అర్థం కావటం లేదు ఇది ఎట్ట జరిగింది, ఏం జరిగింది. ఆ రోజు అందరూ కలిసి మేమందరం కూడా పాదయాత్రలో అందరం కలిసి కుప్పంలో గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని, అక్కడి నుంచి బయటకు వచ్చి దర్గాకి వెళ్ళి కూడా దర్శనం చేసుకొని, అక్కడి నుంచి పాదయాత్ర స్టార్ట్ అయిన తర్వాత మేమందరం కలిసే ఉన్నాం. నాకు తెలిసి బహుశా లాస్ట్ మాతోనే మాట్లాడింది. నాతో మా నడుచుకుంటూ పోతున్నాం, బాలకృష్ణ గారు అక్కడి నుంచి రావడం, బాలయ్య బాలయ్య మామ వస్తున్నారు పోతామని చెప్పి ఆయన చెప్పడం, ఆయన ముందుకు నాలుగు అడుగులు వేయడం, తర్వాత ఇన్సిడెంట్ జరగడం, అదొక షాకింగ్ న్యూస్.
అదేవిధంగా తారకరత్న గారు కూడా వారి సపోర్ట్ ఇచ్చేదాని కొరకు వచ్చినారు. కానీ ఆ రోజు పోలీసు వాళ్ళు పూర్తిగా అసలు వన్ పర్సెంట్ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా మొత్తం ప్రజల్ని పట్టించుకోకుండా వదిలేయటం జరిగింది. సో ఎప్పుడు గుడి దగ్గరికి పోయినామో అక్కడ విపరీతమైన తోపులాట జరిగింది. కొంచెం ఒక డిగ్రీ ఆఫ్ ప్రెషర్ వారి మీద బిల్డ్ కావటం జరిగింది. సో ఇది రాజకీయం మాట్లాడే సమయం కాదు, కానీ ఖచ్చితంగా ఆ రోజు పోలీస్ వాళ్ళ వైఫల్యం వల్లనే అటువంటి పరిస్థితి క్రియేట్ అయిందని మాత్రము ఒకసారి మేము గుర్తు చేస్తున్నాము.